అందరికీ నమస్కారం. నేను మీ రోజారమణి. ఈరోజు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రచించిన ఒక హాస్య కథని వినేద్దామండి. కథ పేరు బారసాల. ఒక ఊరిలో సుబ్బయ్య, సుబ్బమ్మ అనే దంపతులు ఉండేవారు. సుబ్బయ్య ఆ ఊరి బడిలో ఉపాధ్యాయుడు. వారికి పెళ్ళైన పది సంవత్సరాలకు ఒక అబ్బాయి పుట్టాడు. వారి సంతోషానికి అంతు లేదు. ఆ పిల్లవాడికి బారసాల జరపాలని, ఏమి పేరు పెట్టాలనే విషయాన్ని చర్చించుకుంటున్నారు. సుబ్బయ్య, ఒసే సుబ్బి, సుబ్బు అని గట్టిగా పిలుస్తున్నాడు సుబ్బయ్య. సుబ్బమ్మ, ఏమిటా గావు కేకలు? అయినా నన్ను సుబ్బి అని సుబ్బు అని పిలవద్దని, ముద్దుగా సుభ అని పిలవమని మీకెన్నిసార్లు చెప్పాను? సుబ్బయ్య, అబ్బబ్బా సర్లేవే, ఏదో అలవాట్లో పొరపాటు. ఇప్పుడు నీ పేరు సంగతి అలా ఉంచు. రేపు మన అబ్బాయికి బారసాలు చేస్తున్నాం కదా, వాడికి ఏం పేరు పెడదాము? సుబ్బమ్మ కుర్చీలో కూర్చుంటూ, ఆ చెప్పండి, ఏం పేరు పెడదాము? సుబ్బయ్య, నేనేమో రామకోటి వ్రాస్తాను కనుక శ్రీరాముడి పేరు పెట్టాలి, మా నాన్నగారి పేరు కూడా పెట్టాలి. సుబ్బమ్మ, ఆగండి ఆగండి, మా అమ్మ పేరు పెట్టకపోతే నేను ఊరుకోను. సుబ్బయ్య, మీ అమ్మ ఆడది, అబ్బాయి మగవాడు, పేరు ఎలా పెట్టేది? సుబ్బమ్మ, మా అమ్మ పేరు నూకమ్మ, నూకయ్య అని పెట్టి నూకాలు అని ముద్దుగా పిలుచుకోవచ్చు. సుబ్బయ్య, సరేలే, నేను రోజు భగవద్గీత పారాయణం చేస్తాను కాబట్టి భగవద్గీత అని పేరు పెట్టాలి. ఇంకా మన ఇలవేల్పు హనుమంతుడి పేరు కూడా పెట్టాలి. సుబ్బమ్మ, భగవద్గీత, రామాయణం, రఘువంశం ఇవేం పేర్లండి బాబు? సుబ్బయ్య, అలా వీల్లేదు, పెట్టాల్సిందే. ఇంకా మా బడి విద్యాధికారి పేరు గేబ్రియల్, ఆయన పేరు పెడితే నాకు హెడ్ మాస్టర్గా ప్రమోషనో లేక ఇంక్రిమెంటో దొరుకుతుంది. సుబ్బమ్మ, పోయి పోయి ఆ కిరస్తానీ పేరెందుకండి? సుబ్బయ్య, ఎక్కువగా మాట్లాడావంటే బెంచ్ ఎక్కిస్తా జాగ్రత్త, చెప్పానుగా ప్రమోషన్ తప్పకిస్తాడని. ఇంతలో బయట నుంచి సుబ్బయ్య వేలు విడిచిన మేనత్త లక్ష్మమ్మ వస్తుంది. లక్ష్మమ్మ, నాయనా సుబ్బయ్య, పోయిన నెలలో నా కొడుకు జ్వరం వస్తే వాడికి త్వరగా తగ్గిపోతే నీ కొడుకు వెంకటేశ్వర స్వామి పేరు పెడతానని మొక్కుకున్నా. సుబ్బయ్య, నీ కొడుక్కి జ్వరం వస్తే మధ్యలో నా కొడుకు స్వామి పేరు పెడతానని మొక్కుకోవడం ఏంటి? లక్ష్మమ్మ, తప్పు తప్పు, స్వామిని గురించి అలా అనకూడదురా, నీ కొడుకు జలుబు చేస్తుంది. సుబ్బయ్య, జలుబు చేస్తే పొడుం పీలుస్తాడులే. సుబ్బమ్మ లెంపలేసుకుంటూ, తప్పు తప్పు, స్వామిని అలా అనకూడదు, నీ పేరు పెడతాను తండ్రి, నా బిడ్డని కాపాడు అంటూ దండం పెడుతుంది.
లక్ష్మమ్మ నిష్క్రమణం. సూరమ్మ ప్రవేశం. సుబ్బయ్య సూరమ్మను చూసి వెటకారంగా, ఏమిటి సూరమ్మత్త, నీవు కూడా ఏ దేవుడికో దెయ్యానికో మొక్కుకొచ్చినట్టుంది. సూరమ్మ, ఆ ఏముంది నాయనా, ఇవాళ చస్తే రేపటికి రెండు. సుబ్బయ్య, ఎల్లుండికి మూడు. శుభమాన్ నా కొడుకు బారసాలు చేస్తుంటే నీ చావులేమిటి? సూరమ్మ, అనంలేరా సుబ్బయ్య, ఆయన పేరు పెట్టుకోరా, నీ కొడుకు ఆయనంతటి వాడవుతాడురా. సుబ్బయ్య, ఎవరే ఆయన? సూరమ్మ సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ, పేరు ఎలా చెప్పన్రా? సుబ్బయ్య, చెప్పుకుంటే నేను పెట్టను పో. సూరమ్మ, నిన్న రాత్రి కల్లో కూడా కనిపించారా. సుబ్బయ్య, కొంపతీసి బారసాలకు రమ్మన్నావా ఏమిటి? సూరమ్మ, మీ మామయ్యరా. సుబ్బయ్య, ఓసి నీ సిగ్గు బొగ్గులుగాను, చచ్చిన వాడి పేరు చెప్పటానికి ఎంతసేపు చేశావే? సూరమ్మ నిష్క్రమణం. పక్కింటి ఆండాలమ్మ ప్రవేశం. ఆండాలమ్మ, సుబ్బియా రొంబ సంతోషమా ఇరుక్కు. సుబ్బయ్య, సంతోషానికి ఇరుకు సన్నము ఏమిటమ్మా? ఆండాలమ్మ, உங்க வயனுக்கு அவர் பேர் வச்சுக்கோங்க, உங்க வயன் அவர் மாறி ரொம்ப வணக்காராயிடுவ. అవరి పేరు ఆరుముగం. అతని పేరు పెట్టుకుంటే అతని మాదిరి నీ కొడుకు ధనవంతుడు అవుతాడు. సుబ్బయ్య కోపంగా, ఆరుముఖం, పది ముఖం, యాభై ముఖం, నా కొడుకు ఉండేది ఒక్క ముఖమే. సుబ్బమ్మ శాంతంగా, సరే మామి వెచ్చికోరే, పోయిட்டு వాంగ. సరే మామి పెట్టుకుంటాం. ఆండాలు నిష్క్రమణం. బడి ప్యూన్ కరీం ప్రవేశం. కరీం, ఏమిడి అండి సుబ్బయ్య గారు, మీ ఇంటికి పచ్చ పచ్చ తోరణాలు బడా ముస్తాబు చేశారు, ఇయ్యల్ మీది ఇంట్లో తద్దినం గాని ఉందా అండి? సుబ్బమ్మ, ఏమిటి సాయిబు ఆ అపభ్రంశపు మాటలు, రేపు మా అబ్బాయికి పేరు పెడుతున్నాం. కరీం, అయితే మాకీ ఒక పేరు తోచింది, చెప్తాం పెట్టండి. సుబ్బయ్య విసుగ్గా, ఇప్పటికే వాడి పేరు చేంతాడంత ఉంది. కరీం, అందులో ఖాదర్ గారి పేరు హిర్కించండి. సుబ్బయ్య, ఎవడా ఖాదరు? కరీం, మాకి ఫాదర్ బడా బడా హత్తరు సాహెబ్, సెంట్కి హాసనా చూసి తాకి వేశార్, ఆయన పేరు పెట్టండి సార్. కరీం నిష్క్రమణం. సుబ్బయ్య స్నేహితుడు భావకవి ప్రవేశం. భావకవి, ఏమిట్రా సుబ్బయ్య, నీ కొడుకు పేరు పెడుతున్నావట, నేను ఒక పేరు చెప్తాను పెట్టు. సుబ్బయ్య నీరసంగా, చెప్పు. భావకవి, నీలసుందరం అని పెట్టు. సుబ్బయ్య, ఆఖరికి నవలల్లో పేరు పెట్టమంటావుట్రా? భావకవి, లేకపోతే హిస్టరీలో పేర్లు పెట్టుకో, బాబర్, అక్బర్, హుమయూన్ అని. సుబ్బయ్య, అబ్బా కోప్పడికిరా. భావకవి కోపంగా నిష్క్రమిస్తాడు. సుబ్బయ్య కొడుకును తలుచుకుంటూ, తురక పేర్లు, కిరస్తానీ పేర్లు, నీవు యునైటెడ్ నేషన్లో పుట్టవలసిన వాడివిరా. మరుదినం బారసాల సీను. పురోహితుడు పీట మీద కూర్చుని ఉంటాడు. చుట్టూ పూలు, పండ్లు, ఒక కంచంలో బియ్యము, పూజా సామాగ్రి ఉంటాయి. పురోహితుడు, రండి సుబ్బయ్య గారు, పీట మీద కూర్చోండి. సుబ్బయ్య పీట పైన కూర్చుంటాడు. ముందు రోజున వచ్చిన వాళ్ళు ఇంకా ఇరుగు పొరుగు ఆడవాళ్లు కూర్చుని ఉంటారు. పురోహితుడు, దేవుడి దగ్గర దీపం వెలిగించండి అమ్మా అని కేక వేసి శుక్లాంబరధరం విష్ణుం అని గణపతి పూజ మొదలు పెడతాడు. పురోహితుడు, అమ్మా పిల్లాడిని తీసుకుని మీరు రావాలి, ఎవరైనా తీసుకుని రండి, ముహూర్తం దగ్గర పడింది అని కేక వేశాడు. సూరమ్మత్తతో పాటు సుబ్బమ్మ పిల్లాడిని ఎత్తుకుని వస్తుంది. సుబ్బయ్య కోపంగా, ఊళ్ళోని ముత్తైదువులందరూ కట్టకట్టుకుని ఎక్కడికి వెళ్ళారు, నువ్వొచ్చావు తగుదనమ్మా అని. అప్పుడు అక్కడ కూర్చున్న ఒక ముత్తైదువు లేచి వెళ్ళి సుబ్బమ్మను పిలుచుకుని వచ్చి జాగ్రత్తగా పీట మీద కూర్చోబెడుతుంది. పురోహితుడు పూజ ముగించి సుబ్బయ్య ఇచ్చిన పేపర్ తీసుకుని అందులో వ్రాసిన పేర్లు ఇలా చదువుతాడు. బియ్యంలో ఇన్ని పేర్లు పట్టవు కనుక చదువుతున్నానంటూ శ్రీవీర వెంకట జగ్గ హనుమాన్ శ్రీరామ నూకాల భగవద్గీత గేబ్రియల్ ఆరుముఖం ఖాదర్ నీలసుందర పిచ్చయ్య శాస్త్రి. సుబ్బయ్య, ఎవడి పిచ్చయ్య శాస్త్రి? పురోహితుడు, మా నాన్నగారి పేరండి. సుబ్బయ్య తల కొట్టుకుంటూ, అందరూ తమ తమ ఇష్టం వచ్చినట్టు పేర్లు నా కొడుకు పెట్టేయండి. అందరూ కలిసి పిల్లలు, పెద్దలు, జంతువులు సంతోషించే ఈ నామకరణానికి జై. ఎంత బాగుంది ఈ బారసాల కదా. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.